హాయ్, హలో, నమస్తే, ఆదాబ్ అందరికీ. మరి మీకిచ్చిన మాట ప్రకారం అల్కోట్ మాల్‌కొచ్చి వీడియో అయితే తీస్తా అని చెప్పాను కదా ఫ్రెండ్స్‌తో వచ్చి. సో, ఈరోజైతే మేమంతా సెలవు తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇది అల్కోట్ మాల్ లోపల సైడ్. చాలా ఇంట్రెస్టింగ్‌గా, ఎంజాయ్‌మెంట్‌గా ఉంటుందన్నమాట. వీడియో చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఇక్కడ బాడీ మసాజ్‌ను చెక్ చేస్తున్న అన్న వచ్చేసి రవి అన్న. ఇటు పక్కనే జాఫర్ బాయ్ ఉన్నాడు. ఇటు పక్క సునీల్ బాయ్. సో, మేము నలుగురం అయితే గనక ఒక చోట చేరితే అల్లరే అల్లరి అనమాట. దానికి కొనడు ఏం లేదు. కానీ దానైతే గనక టెస్ట్ చేయాలా? వచ్చింది ఎందుకు చూడ్డానికా? టెస్ట్ చేయడానికి కదా అని చెప్పేసి అందులో టెస్ట్ చేస్తూ కూర్చుండిపోయాడు అన్న. ఇవి వచ్చేసి షాపింగ్ మాల్‌లో ఎలక్ట్రానిక్స్ సైడ్ అన్నమాట. సో, ఇవి బాడీ మసాజర్స్. ఇంకా చాలన్నా వచ్చేయన్న బయటికంటే, యాడికి వచ్చేది? ఇవి మనల్ని కూడా వచ్చేది అని చెప్పేసి అక్కడే కూర్చుండిపోయాడు, వాదిస్తాడనమాట. అసలు ఎవ్వరి మాట వినడనమాట. అతనికి ఇష్టం ఉంటేనే చేస్తాడు. ఇష్టం లేకపోతే అసలు చేయడు. మొత్తానికి ఎలాగో అలా మీతో రొంపెందుకులే అని చెప్పేసి మెల్లగా లేస్తున్నాడు. సో, ఇక్కడికొచ్చేసి ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో, నాకైతే ఒక హెయిర్ డ్రైయర్ అయితే కలర్‌ఫుల్‌గా చాలా బాగుందన్నమాట. ట్రిమ్మర్స్ కూడా బాగున్నాయి అసలిక్కడ. ఇంకా మొబైల్ సెక్షన్‌లో మొబైల్స్ కూడా చూసాము. S24 Ultra, Apple iPhone 16 Pro Max Pro అని ఇవన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. సో, 3, 4 షాపులు తిరిగి చూసాము. ప్రైస్ డిఫరెన్షియేషన్ అయితే ఉంది. లూలు మాల్ గాని, ఇక్కడ అల్కోట్ మాల్ గాని, ఎక్సైట్ గాని ఇక్కడ మాల్స్‌లో ప్రైస్ వేరియేషన్ అయితే ఉందన్నమాట ప్రో మాక్స్‌కి. ఇంకా ఈ బాడీ మసాజర్స్ అయితే గనక 1500 దినార్లంట ఇదొచ్చేసి. ఇంకొకటొచ్చేసి చూడండి మీరే అసలు 1500, 1200 దినార్లు. చూడండి 1250 దినార్లు అయితే ఉన్నది. ఇంకొకటొచ్చేసి చూడండి చిన్నది ఇది 550 దినార్లు. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మన ఇండియా కరెన్సీలో కన్వర్ట్ చేసి ఎంత అవుతుందో మీరైతే కామెంట్ చేసేయండి. ఇక్కడికొచ్చేసి కిడ్స్ జోన్ అనమాట. పిల్లలు ఆడుకునే వస్తువులు, బొమ్మలు, కార్లు, డ్రాగన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. రిమోట్ కంట్రోల్ కార్స్ అయితే గనక. చిన్నప్పుడు మా ఊర్లో ఎవరైనా కువైట్ నుంచి బొమ్మలు పంపించారంటే గనక వాళ్ళ ఇంటి దగ్గరే తిష్ట వేసి అది ఓపెన్ చేసి ఆడుకొని చూసి ఆనందపడిపోయేవాళ్ళము. కానీ ఇప్పుడు వస్తే గనక నేను ఇక్కడ దగ్గర నుంచి చూస్తే గనక షాక్ అయిపోయాను అయితే గనక. చాలా హ్యాపీగా ఉంది. అదే నేను చిన్నపిల్లాడిని అంటే గనక ఈ బొమ్మలన్నింటినీ కొనాలనిపిస్తది నాకైతే గనక. పర్లేదు, ఇప్పటికైనా మా స్వీటీకి, యువన్‌కి అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటాను. మా స్వీటీకి, యువన్‌కి అయితే గనక బొమ్మలంటే భలే పిచ్చి. అసలు వాటి దగ్గరే ఆడుకొని అన్నం కూడా తినకోకుండా వాటితోనే ఆడుకునే రకం అన్నమాట వాళ్ళు. ఇక్కడ లోపలైతే ఒక మేడము ఆ బొమ్మని అయితే గనక హ్యాండిల్ చేస్తా ఉందన్నమాట. సో, ఇక్కడ చూడండి డ్రాగన్స్, రకరకాల డ్రాగన్స్ అయితే ఉన్నాయి. పైనొచ్చేసి ఇంకా బ్యాట్‌మ్యాన్, సూపర్ మ్యాన్ ఇవన్నీ కూడా భలే ఉన్నాయన్నమాట రిమోట్ కంట్రోలర్స్. సో, కిడ్స్ వచ్చేసి ఆడుకునే జోన్ అన్నమాట ఇది.
సో, ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలకందరికీ రిఫ్రెష్‌మెంట్ లాగా ఉంటుందని చెప్పేసి ఇక్కడికొచ్చి పిలుచుకొనొచ్చి ఆడిపించుకుంటుంటారనమాట. నెక్స్ట్ మళ్ళీ ఒక 15 డేస్‌కి స్కూల్స్ అయితే ఓపెన్ అవుతాయి. చూడండి, ఎస్కలేటర్ పైన సేట్లయితే వెళ్తున్నారు కిందికి. సో, ఇక్కడొచ్చేసి పర్ఫ్యూమ్స్ సెక్షన్‌లో అతనైతే నించోనే ఉన్నాడు. ఎవరైనా కస్టమర్స్ వస్తే గనక రిసీవ్ చేసుకుంటారు. లేదంటే అలాగే నించోనే ఉండాలనమాట. కొందరు కొందరి దగ్గర చైర్స్ అయితే ఉన్నాయి. ఇతని దగ్గర మాత్రం చైర్ లేకోకుండా నించొని ఉన్నాడనమాట. కానీ వీళ్ళు చేస్తున్న పనికి, వీళ్ళకొచ్చే సాలరీకి మంచి సాలరీ అయితే వస్తుందనమాట. ఇలాంటి షాపింగ్ మాల్స్‌లో కావచ్చు, చిన్న చిన్న షాపులలో కూడా కావచ్చు, బయట వీసా, సూన్ వీసా తీసుకొనైతే ఉంటారనమాట. సో, వీళ్ళైతే హ్యాపీగా ఉంటుందనమాట లైఫ్ ఇక్కడ. అయితే 24/7 ఉంటదో, లేదంటే గనక వీళ్ళ డ్యూటీ ఉన్నంత వరకు నించొనే ఉండాలనమాట. ఇంగ మేమైతే పై ఫ్లోర్ నుంచి కింది ఫ్లోర్‌కైతే వచ్చేసి ఇంకా ఏమేమున్నాయో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. This is me SSV original content creator with Ravi Kumar. Hello Ravikumar గారు, హాయ్ చెప్పండి. ఆ! That's good. అలా ఎస్కలేటర్ పైనుంచి మేమిద్దరం కిందికి దిగిన తర్వాత టైల్స్ కానీ, ఇక్కడ నీట్‌నెస్ కానీ చాలా నీట్‌గా అయితే పెట్టుకున్నారు షాపింగ్ మాల్‌ని. ఎందుకంటే వాళ్ళంతా అబ్జర్వేషన్‌లు చేస్తుంటారనమాట మేనేజర్స్ అందుకు. సో, ఇక్కడికొచ్చేసి పర్ఫ్యూమ్స్, ఇంకా బట్టలు, బ్రాండెడ్ క్లాత్స్ అందుకు ఉంటాయన్నమాట. చూడండి, కొలంబియా అని చెప్పేసి. చూడ్డానికి చాలా బావుంటుందనమాట. సో, ఇదొచ్చేసి షాపింగ్ మాల్ బయట వైపు అనమాట. సో, ఈ షాపింగ్ మాల్ అవతలి పక్క అయితే రోడ్డున్నది. దాన్ని క్రాస్ చేసుకొని వెళ్ళాలనమాట. ఇక్కడికొచ్చేసి డిజైన్‌గా పెట్టారు. ఎవరైనా చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఇక్కడ ఫోటోలు గాని అలా తీసుకోవడానికి అవైలబుల్‌గా ఉంటుందనమాట. ఇదొచ్చేసి బట్టల షాపు లోపల. ఇంకపోతే మేము 19వ ఫ్లోర్‌కైతే పోయినామనమాట. లిఫ్ట్‌లోకెళ్ళి 19th floor button నొక్కగానే ఒక్క నిమిషానికైతే తీసుకొచ్చింది పైకి. మేమైతే పైనుంచి వ్యూ చూస్తే అబ్బబ్బబ్బా! మైండ్ బ్లాక్ అసలు. అసలు ఇంత పైనుంచి చూడడం నేను ఫస్ట్ టైమ్ అనమాట ఇక్కడ. సో, వచ్చేసి పెట్రోల్ బావులనమాట. పెద్ద పెద్ద బిల్డింగ్‌లు పైనుంచి చూసేసరికి కార్లయితే చిన్నవి, మనుషులైతే చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. షాపింగ్ మాల్ అంతా తిరిగి తిరిగి ఇంగ కాళ్ళు నొప్పి పెడుతున్నాయని చెప్పేసి బయటకొచ్చి ఏమన్నా కూల్ డ్రింక్ గాని ఏమన్నా చల్లగా తాగుదామని చెప్పేసి వస్తున్నాము. ఖర్జూర చెట్లయితే రోడ్డుకి ఇరువైపులా ఉంటాయన్నమాట ఇక్కడ. ఖర్జూర చెట్లు బాగా చూసుకుంటా ఉంటారు. ఎందుకంటే ఒకనాటి కాలంలో ఆ ఖర్జూర చెట్లు కుబుసులే వీళ్ళ ఆకలి తీర్చేవన్నమాట. అందుకని వాటికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో, మేము రోడ్ దాటుకొని ఇటు పక్కకైతే వచ్చాము. సో, ఇటు పక్కొచ్చేసి చిన్న చిన్న షాపులు, బకాలాలు, అంగళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. మేము వెళ్తున్న హోటల్ వచ్చేసి టంటడాయిన్ ఓపెన్ the door. ఆ!
వచ్చి రాగానే బార్బికాన్ అయితే తీసుకుంటాడు రవికుమార్ గారు. బార్బికాన్ తీసుకున్నాడు. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాడు. ఇంకా మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం అనమాట. వాళ్ళు తిరుగుతా ఉన్నారు. మేమైతే ముందు బయటకు వచ్చేసినాము, ఏదన్నా తాగుదామని చెప్పేసి. మళ్ళీ మాకు కాల్ చేసి తర్వాత కూడా వాళ్ళు యాడ్ అవుతారు చూడండి మీరు కూడా. నెల మొత్తము కష్టం చేసిన తర్వాత ఒక్కరోజు ఇలా వస్తే గనక చూడండి ఎంత చిన్న పిల్లలు అయిపోయి ఆడుకుంటా ఉంటాము. అసలు మర్చిపోతాము, చేసిన కష్టాన్ని మర్చిపోతాం అనమాట. ఇంక ఇది వచ్చేసి వేరే హోటల్ అనమాట. ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ 4 ప్లేట్లు అయితే ఆర్డర్ పెట్టి తిన్నాం అనమాట వంటలు. దాని తర్వాత టేస్ట్ బాగున్నాయని చెప్పేసి ఇంకొక 4 ప్లేట్లు తెప్పించుకున్నాం అనమాట. దాని తర్వాత వచ్చేసి జాఫర్ బాయ్ స్పాన్సర్ చేశారు దీనికైతే కనుక. మొత్తానికి షవర్మా అయితే ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ వద్దులే ఈవినింగ్ తిందాంలే అని చెప్పేసి ఈ వంటలు అయితే తీసుకొచ్చుకున్నాం. దాని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ వెరైటీ చాయ్ అయితే తెప్పించుకున్నారు. ఆయన వచ్చేసి అల్లం కాఫీ అయితే తెప్పించుకున్నాడు. దాని తర్వాత లెమన్ టీ, సునీల్ బాయ్ అయితే కనుక మసాలా టీ తెప్పించుకున్నాడు. నేనైతే కనుక చిక్కటి పాలతో చేసిన కాఫీ అయితే తెప్పించుకున్నాను. అప్పటికే సాయంత్రం అయిపోయింది అనమాట. మేమంతా తినింది బాగా అరగాలని చెప్పేసి చాయ్ అయితే కొడుతున్నాం అనమాట, అలా ముచ్చట్లు పెట్టుకుంటూ. దీని తర్వాత బీచ్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇదైతే బీచ్ అనమాట. వచ్చేసాం బీచ్ కి పక్కనే అనమాట. ఇక్కడికే వచ్చేసి ఫాహెల్ ఏరియాలో సీ స్పాట్ అనమాట. అందరూ వచ్చేసి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రోజు శుక్రవారం కాబట్టి మొత్తం కువైట్ వాళ్ళు, ఇండియా వాళ్ళు, బంగ్లా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు అందరూ వచ్చిన్నారనమాట. అసలు ఇక్కడ అయితే వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఫోటో సెక్షన్ కావచ్చు, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి కావచ్చు, భలే ఉందన్నమాట. ఇప్పుడైతే కువైట్ లో ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత మాలియాకి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడికి వచ్చేసి చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుంది, బాగా రద్దీగా ఉంటది, చూడ్డానికి ఏం ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు. ఇంతకు ముందు పోయినాము అంటే వీళ్ళు. దాని తర్వాత మళ్ళీ ఇంకొక రోజు వెళ్దాంలే అని చెప్పేసి దాన్ని పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడ ఫాహెల్ ఏరియాకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడికి వస్తే అసలు రిలాక్స్ గా ఉందన్నమాట మైండ్ అయితే కనుక. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే ఇక్కడ. సో మేమంతా అక్కడ షాపింగ్ మాల్స్ అంతా అక్కడ చూసి తిరిగి వచ్చేసరికి ఈవినింగ్ అయింది కనుక ఎండ కూడా ఏం లేదనమాట. చాలా చల్లగా ఉన్నది. ఇంకా వ్యూ అయితే కనుక చాలా సూపర్ గా ఉన్నది. ఇంకా మేమైతే బ్యాగ్ లో ఇంకో జత బట్టలు పెట్టుకొచ్చుకున్నాం అనమాట. సో ఆ బట్టలు చేంజ్ చేసుకునేసి యుద్ధానికి అయితే సిద్ధమవుతున్నాము, స్విమ్ చేయడానికి, మునగడానికి వాటర్ లో. ఇంకా అయితే రవి అన్న అయితే మొత్తానికి పరిగెత్తు పరిగెత్తు పోతున్నాడు, నేను ముందు వాళ్ళు, నేను ముందు వాళ్ళని చెప్పేసి. సో చూడండి మీరు కూడా, చాలా అలలు అయితే తక్కువగా ఉన్నాయి. మన చెన్నైలో కానీ అక్కడ పోయినప్పుడైతే మేము సముద్రం దగ్గరికి అలలు చాలా ఫోర్స్గా వస్తున్నాయి, ఎక్కువగా వస్తా ఉన్నాయి. ఇక్కడైతే అలలు ప్రశాంతంగా వస్తున్నాయి. జోలాలి ఎనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల, నీ పాదం ముద్దాడి పులకించి పోయింది ఈ నేల ఇయ్యాల అన్నట్టు నాకైతే ఫీలింగ్ అయితే వచ్చేస్తున్నాయి ఈ వాటర్ని అడుగు పెట్టగానే ఇక్కడ. ఇంకా ఇవాళ ట్రిప్ గురించి అయితే మేము 4-5 రోజుల క్రితమే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మటన్ తెచ్చుకొని బాగా వండుకొని తినేసి బయలుదేరదామని చెప్పేసి. సో మధ్యాహ్నంగా అయితే బయలుదేరి వచ్చేసాము. మధ్యాహ్నం నుంచి షాపింగ్ మాల్స్ అన్నీ చూసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ బీచ్‌కైతే వచ్చేసాము. అంతేనండి. కష్టానికి కష్టము, జీతానికి జీతము, ఎంజాయ్‌మెంట్‌కి ఎంజాయ్‌మెంటు. అలాగని చెప్పేసి రూమ్‌లోనే ఉంటే గనక ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ అయితే ఉంటది. సో, ఫ్రెండ్స్‌తో అలా సరదాగా బయటికొచ్చి ఎంజాయ్ చేస్తే గనక మనకు ఆరోగ్యానికి మంచిది, మనసుకు కూడా మంచిది. సో, మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకొని ఫ్రెండ్స్‌తో అయితే హ్యాపీగా, జాలీగా ఎంజాయ్ చేయడానికైతే ట్రై చేయండి మీరు కూడా. మాకు ఇక్కడ రావడానికైతే పెద్దగా ఖర్చయితే ఏం కాలేదు. ఒక్కొక్క మనిషికి 3 దినార్లు ఆ విధంగా అయితే ఖర్చయిందనమాట. అంతే, ఎక్కువ కూడా ఏం ఖర్చు కాలేదు. ఇంకా వచ్చేటప్పుడు రవి అన్న వాళ్ళ బ్రదర్ వెహికల్ అయితే ఉన్నింది. ఫహెల్ వరకు డ్రాప్ చేశాడు ఆ అన్న. ఆ అన్నకు చాలా thanks. Ravi అన్న అయితే సినిమాటిక్ లాగా నేను ఇలా నీళ్ళలో అంటే చేతులు అంటాను, ఒకసారి వీడియో తీ అని చెప్పాడు. సో, అలాగే నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ కోసం ఎన్నో వీడియోస్ తీయడానికి సిద్ధంగా ఉన్నాను. బయట పరిస్థితులు ఎలా ఉన్నా సరే మీకోసం అయితే చాలా కష్టపడి అయితే షూట్ చేసుకొని మరి ఎడిటింగ్ చేసుకొని మీకోసం అయితే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నేనంటూ ఎక్స్‌పెక్ట్ చేసేది ఏం లేదు. ఒక చిన్న లైక్, సబ్స్క్రిప్షన్, షేర్ అంతే ఫ్రెండ్స్. చాలా thanks friends last వరకు చూసినందుకు.